సౌండ్ కరెక్ట్గా పెట్టుకో ఈరోజు నేను కొవ్వూరుకు వచ్చినప్పుడు కొవ్వూరు కేక పెట్టింది దీంతో వైసీపీకి దడ పుట్టింది మే పదమూడో తారీఖున ఈ రోజు కొవ్వూరు సభలో తేలిపోయింది అవునా కాదా తమ్ముళ్ళు మేము అడుగుతున్నా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొవ్వూరు శాసనసభ అభ్యర్థిని మిత్రపక్షాలు బలపరుస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రశాంత్ రెడ్డి గారు గౌరవనీయులు మొన్నటి వరకు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి దినేష్ రెడ్డి గారు బిజెపి నియోజకవర్గం ఇన్ఛార్జి వెంకట రాఘవేందర్ రెడ్డి గారు రాఘవేంద్ర గారు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ జన సైనికులకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు కొవ్వూరు ప్రజలందరికీ కూడా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు నేను వచ్చింది కొవ్వూరులో మీరంతా ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎంపిక చేయాలని మిమ్మల్ని కోరడానికి వచ్చాను వస్తే మీ ఉత్సాహం చూస్తున్నాను మీ అభిమానం చూస్తున్నాను ఈ రోజు ఈ మీటింగ్ యాభై ఆరో మీటింగ్ ప్రజాగళం ఎక్కడికి పోయినా ఇదే ఉత్సాహం ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది పదమూడవ తారీఖున సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం కాయా దానికంటే ముందు ఈ రోజే రాజీనామా కూడా చేసేశాడు రాజకీయాలకు అస్త్ర సన్యాసం చేశాడు ఈ రోజు మీరు చూసుంటారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఏం తమ్ముళ్ళు సూపర్ సిక్స్ మీరు చూశారు అది సూపర్ హిట్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో పోయింది ఏమైనా ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమైనా ఉందామా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమో మా ఆడబిడ్డలకు ఏమైనా కనపడిందా అని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వస్తున్నాయని అడుగుతున్నా రైతులు మీకేమైనా న్యాయం చేస్తానని చెప్పాడా అని అడుగుతున్నా దేనికి ఎలక్షన్ మేనిఫెస్టో అంటే నా వల్ల కాదు దోచుకోవాల్సింది దోచుకున్నా దాచుకోవాల్సింది దాచుకున్నా ఇప్పుడు చేతులెత్తేస్తారని చేతులెత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తమల్లో ఇక్కడ చూడండి ప్రజా సేవ చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు డబ్బుల కోసం రాలేదు వాళ్ళు పేరు కోసం వచ్చారు సేవ ద్వారా పేరు రావాలని ఆలోచించారు ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన నేను ఎమ్మెల్యే చేశా తండ్రి చనిపోతే నాకు జ్ఞాపకం ఎలక్షన్ వస్తే ఇక్కడనే క్యాంప్ పెట్టి జ్ఞాపకం దా తమ్ముళ్ళు ప్రజలగుతున్నా ఆ విధంగా నాలుగు సార్లు ఎమ్మెల్యే చేస్తే ఇప్పుడు మనందరికీ నాగాది నియోజకవర్గానికి నియోజకవర్గానికే ఒక సవాలుగా తయారయ్యాడు ఆ సవాలుకు సరి అయిన మెడిసిన్ ప్రశాంత రెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రాజకీయం అంటే దోపిడీ అది జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారి సిద్ధాంతం రాజకీయాలంటే సేవ రాజకీయాలంటే మంచి చేయాలి సమాజాన్ని బాగు చేయాలనేది వేమిరెడ్డి గారి కుటుంబం యొక్క సిద్ధాంతం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మీరు చూశారు అంతపురకు దినేష్ రెడ్డి గారి పని ఏం చేశారో మనమే చూసాం ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఒక అనే గౌరవం కూడా లేకుండా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడితే ఆవిడ పారిపోతుందనుకుంటున్నారు కానీ ఆవిడ పారిపోదు వీళ్ళని పారగొడతాదని మరొకసారి తెలియజేస్తున్నా ఎందుకంటే రాజకీయాల్లో హుందాతనం ఉండాలి పద్ధతి ఉండాలి ఒక కొన్ని విలువలు ఉండాలి ఈ విలువల్ని పూర్తిగా నాశనం చేసి ఇష్టానుసారంగా వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తా ఉంటే పీటీఎం బ్యాచ్ ఈ బ్యాచ్ నాకు అనిపిస్తా ఉంది కుక్కల మారిగా మురుగుతున్నారు కుక్కల మురిగితే ఏనుగు భయపడుతున్నా తమ్ముళ్ళు అడుగుతున్నా అది నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి నేను అందుకని ఈ రోజు మీ అందరికి కూడా ఒకటే కోరుతున్నా రోజు మీరందరూ కూడా ఈ చెల్లర రాజకీయగాలను ఇంటికి పంపించాలి సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా నేను ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజు ఈ యొక్క కొవ్వూరులో నిన్నే స్థుటిని అయిపోయింది యుద్ధం ప్రారంభమైంది కురుక్షేత్ర యుద్ధం పదమూడున జరుగుతుంది కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వద తప్పదు కదా నా తమ్ముళ్ళు అడుగుతున్నా నేను అదే చెప్పాను అసెంబ్లీలో ఇది గౌరవ సభ కాదు ఆడబిడ్డలను అవమానించి నాయకులను అవరంించి గౌరవ సభ మళ్లీ ప్రజాక్షేత్రంలో గెలుస్తా గెలిచి అసెంబ్లీని గౌరవ అసెంబ్లీగా తయారు చేసి వస్తారని ప్రతిజ్ఞ చేసి వచ్చానని చెప్పినే మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఒకసారి చూడండి ఈ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో మీ దగ్గరికి వచ్చాడు పాదయాత్ర చేశాడు ఏం తమ్ముడు జాపకుండా తల మీద చెయ్యి పెట్టి ని విరాడు బొగ్గలన్ని సంవర్ధించాడు ముద్దులు పెట్టాడు మా తల్లి చెప్పినట్టు పెట్టాడా లేదా మీరందరూ ఐస్ మరిగా కరిగిపోయారు కరిగిపోయి ఒక్క ఛాన్స్ అన్నాడు తండ్రి లేని బిడ్డన్నాడు పాపం అని మీరంతా ఓట్లేశారు ఆ పాపం మన పట్ల శాపాలుగా మారే అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు ఇక్కడ కొవ్వూర్లో మీరు అందరూ ఉన్నారు ఒక్కరి జీవితంలో అయినా సరే మీ కుటుంబ జీవితాలైనా సరే ఏమన్నా మార్పు వచ్చిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఏమన్నా మార్పు మా అని అడుగుతున్నా ఒక రోడ్డు వేశాడా ఒక మంచినీళ్ళు తీసుకొచ్చాడా సాగునీరు ఇచ్చాడా ఉద్యోగాలు ఇచ్చాడా ఒక ఇండస్ట్రీ వచ్చిందా ఒక కాలేజీ వచ్చిందా మరి ఏం జరిగింది అన్ని అంటున్నాడు నేను ఒక విషయం అడుగుతున్నా మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని అంటున్నాడు బటన్ నొక్కుతున్నావు నువ్వు బటన్ నొక్కింది ఎంత నువ్వు బటన్ బొక్కింది ఎంత బటన్ నొక్కి దోసింది ఎంత అని అడుగుతున్నా నేను ఈ రోజు మిమ్మల్ని అందరినీ బటన్ నొక్కి పది రూపాయలు ఇస్తే అదే బటన్ నొక్కి వెయ్యి రూపాయలు దోచేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అవునా అని అడుగుతున్నా